బనగానపల్లె గ్రామ పంచాయతీకి చెందిన వాటర్ ప్లాంట్ ను కూల్చివేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ సోమవారం జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కు మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బనగానపల్లె గ్రామ పంచాయతీలో 2019వ సంవత్సరం పంచాయతీ నిధుల నుండి వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆ వాటర్ ప్లాంట్ కు తన ఫోటోలు ఉన్నాయని ఓర్వలేని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తన ప్రైవేట్ గూండాలతో పోలీసులను కాపలా పెట్టి కూల్చివేయించాడని, ఇది దారుణమైన చర్యలన్నారు. ఈ విషయంలో ఎగ్జిక్యూటివ్ ప్రమేయం ఉందని, తనపై చర్యలు తీసుకోవాలని, పోలీస్ కేసును నమోదు చేసి సస్పెండ్ చేయాలని జేసీని కోరడం జరిగిందన్నారు.
2 రోజుల క్రితము బనగానపల్లిలో గ్రామ పంచాయతీ నిధులతోటి గ్రామ పంచాయతీ గ్రామ కంఠంలో భూమిలోనే దాదాపు 2019 డిసెంబర్లో ఒక మినరల్ వాటర్ ప్లాంట్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క పాత బస్టాండ్ సమీపంలో ఆ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్కు కూలింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు నా యొక్క ఫోటోలు చూసి ఓర్వలేక స్థానికంగా ఉండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పర్మిషన్ కానీ లేదంటే గ్రామ పంచాయతీలో ఒక రిజల్యూషన్ కానీ ఏమి కూడా పాస్ చేయకుండా మరి ప్రైవేటు గూండాలతో, ఆ ప్రైవేటు గూండాలకు కూడా పోలీసులు కాపలా పెట్టి, అంటే ఇది ఎక్కడ కూడా ఉండదు, ప్రైవేటు గుండాలకు పోలీసులను కాపలా పెట్టి ఆ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ ను కూల్చడం జరిగింది. కేవలం ఆ మినరల్ వాటర్ ప్లాంట్ కు సంబంధించి నా యొక్క ఫోటోలు ఉన్నాయని చెప్పి కేవలం ఓర్వలేక నా ఫోటోలు కనపడకూడదని చెప్పి బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి కూల్చడం జరిగింది. ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ గురించి, ఈ యొక్క కూల్చిన విధానం గురించి, అదేవిధంగా ఆ యొక్క మిషనరీ ఏదైతే ఉంటుందో మినరల్ వాటర్ ప్లాంట్ లో మిషనరీ కూడా దొంగలించడం జరిగింది. కాబట్టి దీని మీద పోలీసులు కేసు పెట్టి దీని మీద ఎవరైతే బాధ్యతారాహిత్యంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రవర్తిస్తా ఉన్నాడో అతని మీద కూడా కేసు పెట్టాలని చెప్పి, అదేవిధంగా అతని మీద అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ యొక్క జాయింట్ కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా డిపిఓ గారిని మరి ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.